రెండు రోజులుగా ఎడతెరపి లేని వర్షం కురియడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రోడ్లపై ఎక్కడ పడితే అక్కడ వర్షపు నీరు నిలిచిపోయి రహదారులు కనిపించకపోవడంతో వాహనదారులు అవస్థలు పడుతున్నారు. ఆదివారం ఉదయం భారీ వర్షంతో పాటు ఈదురుగాలులకు ఓల్డ్ అల్వాల్ ప్రభుత్వ పాఠశాల ఆవరణలో భారీ వృక్షం నేల కొరిగింది. ఆదివారం కావడంతో పెను ప్రమాదం తప్పింది. సుమారు 80 సంవత్సరాల క్రితం చెట్టు వర్షానికి నేల కొరిగిందని స్థానికులు చెబుతున్నారు. ఈదురుగాలులతో కూడిన భారీ వర్షానికి అల్వాల్ మున్సిపల్ కార్యాలయం సమీపంలోని ప్రధాన రహదారిపై భారీ వృక్షం కూలింది. భారీ వృక్షం పడిపోవడంతో అక్కడే ఉన్న కారు ధ్వంసమైంది. కారులో ఎవరూ లేకపోవడంతో ప్రాణనష్టం తప్పింది. వెంటనే సమాచారం అందుకున్న జీహెచ్ఎంసీ సిబ్బంది, అల్వాల్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని భారీ వృక్షాన్ని తొలగించారు. భారీ వర్షాల కారణంగా ఎక్కడ పడితే అక్కడ వరద నీరు నిలుస్తోందని, ప్రజలు అత్యవసరమైతేనే బయటకు రావాలని జీహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్ శ్రీనివాసరెడ్డి కోరారు.
मिशन बुलाता नहीं बुलाता?
పోతే కాదు, ఇక్కడ కూర్చొని చేయాలి. నాగరాజు,
मिशन बुलाता नहीं बुलाता?
పోతే కాదు, ఇక్కడ కూర్చొని చేయాలి. నాగరాజు, మంది అనుకున్నావా?